ఓకే.
అన్ని కూడా మనకి ఇప్పుడు మనం కేవలం 290కి ఇస్తున్నాం మేడం.
290 rupees only.
290కి శారీ బండిల్స్ మనం చూపిస్తున్నాం అలాగా. ఇంకా చాలా ఉంది స్టాక్ అయితే మనకి వస్తుంది. ప్యాంట్ కూడా మనకి చాలా బాగుంది. చూసారు కదా, ఓపెన్ చేసి అంబ్రెల్లా కట్ ఇది అయితే మనకి వస్తాయి. మిక్స్ అనేది మనకి అన్ని వస్తాయి.
అన్నీ వస్తాయి, ఎట్లయినా రావచ్చు.
మిక్స్ లాట్ కదండి అన్ని.
డిజైన్స్ భలే వచ్చినాయండి ఇవి. ఈ రోజు మనం లీలావతి కట్ పీసెస్ కి వచ్చేసాము. ఇది నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు, 1 టౌన్, విజయవాడ. ఇక్కడ సింగిల్ శారీ అయినా మనము పర్చేస్ చేయొచ్చు. అలాగే అంటే 1000 రూపాయల పైన కొన్న వాళ్ళకి కొరియర్ కూడా ఉంటుంది. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఫ్యాన్సీ సిల్క్ sarees అండి అయితే మనకు కూడా మనకి ఈ డిజైనర్ పీసెస్ అన్ని కూడా మనకి ఈ ఫ్రెష్ క్యాట్లాగ్ డిజైన్స్ వచ్చి మనకి 650 రూపాయలు అండి ఐటమ్ అంతా కూడా.
ఓకే.
మనకి ఏంటంటే మిక్స్ ఐటమ్ వస్తాయి అన్ని కూడా. మనకి క్వాలిటీ నెంబర్ 1 బ్రాండెడ్ ఐటమ్ ఇవన్నీ కూడా మనకి శారీ విత్ బ్లౌజ్ వస్తుంది.
క్వాలిటీ బాగుందండి. ఓకే.
ఇవన్నీ మిక్స్ ఐటమ్ అనమాట. Catalogue single single mix. Particular గా ఇదే డిజైన్ లో కలర్స్ మోడల్స్ అయితే దొరకవు మనకి. sarees అయితే మనకి ఇలా వస్తాయి. దీంట్లో వచ్చాడు మనకి 2-3 కలిపి ఐటమ్ వస్తుంది, ఒకటే ఐటమ్ కాదండి. సేమ్ ఆ డిజైన్స్ క్లాత్ కూడా మారుతాయి.
డిజైన్స్ మారుతాయా?
సాటిన్ బట్టి వచ్చి మనకి వీవింగ్స్ టైప్స్ ఇచ్చాడు ఐటమ్ అయితే. ఇదంతా పళ్ళు పాట అండి.
ఓకే.
శారీ అంతా కూడా ఇలా వస్తుంది మనకి.
కాంట్రాస్ట్ బ్లౌజా?
ఆ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తాడు మేడం. అన్ని వస్తాయి మిక్స్ అనేది మనకి అన్ని వస్తాయి.
అన్నీ వస్తాయి, ఎట్లయినా రావచ్చు.
మిక్స్ లాట్ కదండి అన్ని. ఏం చిన్న చిన్న మిస్ప్రింట్స్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు.
ఓకే. మిస్ప్రింట్ ఏదైనా.
లైట్ గా చిన్నది ఏమైనా ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు.
ఓకే.
చెక్ చేసుకొని తీసుకోవచ్చు కావాలంటే, ప్రాబ్లం లేదు. కంపల్సరీ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు కూడా వస్తుంది. ఐటమ్ అయితే మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారు చూసారు కదా, అలా వస్తుంది బ్లౌజ్ అయితే.
కాంట్రాస్ట్ ఇచ్చాడు ఇది. సాటిన్ లైన్స్ ఉన్నాయి.
మిక్స్ వస్తాయండి అన్ని కూడా. ఇంకా బండిల్స్ అయితే చాలా ఉన్నాయి మనకి. స్టాక్ అయితే ఫుల్ గా వచ్చింది ఐటమ్ అయితే మనకి.
ఓకే. ఇట్లా డిజైన్స్ వేరే రావచ్చు.
వేరేగా వస్తాయి మ్యామ్, మిక్స్ వస్తాయి అన్ని కూడా మనకి.
sarees అయితే మిక్స్ sarees ఉన్నాయి.
ఇంకా స్టాక్ అయితే చాలా ఉంది. జస్ట్ మనకి వీడియో కోసం అయితే ఒక బండిల్ ఓపెన్ చేసాం మనం ఐటమ్ అయితే మనకి. బండిల్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. బండిల్స్ చూపిద్దాం మనకి. ప్యాక్ బండిల్స్ కూడా ఉంటాయి మనకి.
ఓపెన్ చేసిన దానిలోనే క్రీమ్ కలర్ ఒకటి వచ్చిందండి.
అవును మేడం,
అలా రావచ్చు, ఒక్కో డిజైన్ కలర్స్ రావచ్చు. ఓకే.
ఇదిగోండి మేడం, ప్యాక్ బండిల్స్ ఇలా వస్తాయి మనకి. బండిల్కి వచ్చి మనం 15 పీసెస్ అండ్ బండిల్ అంతా కూడా. ఇది సేల్ పర్పస్ కూడా బండిల్ టు బండిల్ తీసుకుంటారు చాలా మంది ఐటమ్ అయితే. ఇలా కలంకారీ డిజైన్స్ అన్ని మిక్స్ వస్తాయి డిజైన్స్ అనేది మనకి. ఇంకా బండిల్స్ అయితే చాలా ఉన్నాయి అవైలబుల్ గా మనకి.
ఓకే.
ఇలా చూడండి, బండిల్స్ మనం చూపిస్తున్నాం అలాగా. ఇంకా చాలా ఉంది స్టాక్ అయితే మనకి.
ఎంతండి ఇవి ఇంటికి?
ఈ మామూలుగా వచ్చి 600 పైన ఐటమ్ ఉంటాయి అన్ని కూడా మనకి. ఇప్పుడు మనం కేవలం 290కి ఇస్తున్నాం మేడం.
290 rupees only.
290కి శారీ విత్ బ్లౌజ్, పళ్ళు కూడా వస్తుంది చూసారు కదా, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
ఓకే.
ఇలా బండిల్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి మనకి. ఇలా మిక్స్ వస్తాయి డిజైన్స్ అన్ని కూడా.
చాలా రీజనబుల్ కాస్ట్ అండి. 290 rupees only.
Only 290 rupees madam.
మనం చూపించేదే కాదండి, ఇంకా షాప్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది వీటిలో.
ఇవి ఉన్నాయి కండి, కొరియర్ ఉంది. 10 అదే 1000 రూపాయల పైన కొంటే.
కొరియర్ ఉంది మేడం. తీసుకోవాలి మేడం. అవును మేడం, 4 sarees తీసుకోవాలి. చిన్న చిన్న మిస్ప్రింట్స్ అయితే ఉంటాయి, హోల్స్ అయితే ఉండవు 100%. చిన్న మిస్ప్రింట్స్ కానీ ఉంటే ఉండొచ్చు, మిక్స్ లాట్ కాబట్టి ఒక మాట చెప్తున్నాం మీకు అంతవరకు.
ఓకే,
షాప్ విజిట్ చేస్తే అసలు ప్రాబ్లం లేదు, చక్కగా ఓపెన్ చేసుకుని చెక్ చేసుకుని తీసుకోవచ్చు.
చూసి తీసుకోవచ్చు.
బ్లౌజ్ కూడా అన్ని కంపల్సరీగా వస్తుంది మనకు. వచ్చేది పళ్ళు పాటు వస్తుంది, బ్లౌజ్ కూడా వస్తుంది. ఆల్ డిజైన్స్ మిక్స్ వస్తాయి డిజైన్స్ అయితే. బ్లౌజ్ అనేది మాత్రం కంపల్సరీగా వస్తుంది మేడం.
కంపల్సరీ బ్లౌజ్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ డిజిటల్ ప్రింట్ మీద సూపర్ నెట్ మీద డిజిటల్ ప్రింట్ వచ్చిందండి. అంతకుముందు లెనిన్ స్టైల్ ఏం మేడం?
ఓకే, కోటా స్టైల్లో ఉందండి ఇది. కోటా స్టైల్లో వచ్చినట్టుందిగా.
అదే మనకి సూపర్ నెట్ అంటే అదే డిజైన్ వచ్చాడు మన దాన్ని డిజైన్ అలా అంటారు.
సూపర్ నెట్. అవునా? ఓకే.
శారీ వచ్చేసి మన కోట డిజైన్స్ మొత్తం శారీ అంతా వస్తుంది. కలంకారీ ప్రింట్ వచ్చి మనకి డిజిటల్ ప్రింట్ మీద వస్తుంది అంతా కూడా. చాలా లైట్ వెయిట్ ఉంది శారీలో. మన లాస్ట్ టైం ఏమో దీనిలో లెనిన్ స్టైల్ అమ్మాం ఐటమ్ అయితే.
అవును.
దీంట్లో వచ్చి మన సూపర్ నెట్ లో మోడల్స్ వచ్చాయి. సేమ్ డిజిటల్ ప్రింట్స్ యాజ్ గా వస్తాయి మనకి. శారీ కూడా
సేమ్ ప్రింట్, శారీ ఇది అయితే మారుతుంది
అంతే మనకి కింద కట్ వర్క్ వస్తుంది మనకి, బార్డర్ అంతా కూడా మనకి.
ఓకే.
ఇదంతా పళ్ళు పాట అనమాట. బ్లౌజ్ కూడా వస్తుంది, బ్లౌజ్ కూడా చూపిద్దాం.
అది లెనిన్ వచ్చింది, ఇది వచ్చేసి సూపర్ నెట్ టైప్ లో వస్తుంది.
అవును మేడం, లైట్ వెయిట్ చాలా బాగుంటుంది sarees అయితే.
కోటా స్టైల్లో.
ఇదంతా బ్లౌజ్ అండి.
ఓకే.
శారీ మీద కూడా మనకి బర్డ్స్ వచ్చాయి మనకి, కలంకారీ డిజైన్ స్టైల్స్ లో వస్తున్నాయి మనకి ఇప్పుడు. చాలా లైట్ వెయిట్ శారీ అయితే చాలా బాగుంది, చూసారు కదా.
ఓకే,
రేట్ కూడా చాలా రీజనబుల్ గానే ఉందండి ఇది.
ఎంతండి?
దీని ప్రైస్ వచ్చి మనం కేవలం 380కి ఇస్తున్నాం madam.
380 rupees only.
380 rupees madam. Fresh madam, ఇదంతా catalogue designs, damage miss కాదు మేడం.
Okay, misprints damage ఏం కాదు.
ఈ పెట్టుబడికి వాటికి కూడా పనికొస్తాయి మనకి. ఇలా కలర్స్ కూడా డిజైన్స్ మిక్స్ వస్తుంటాయండి.
వీటిలో కలర్స్ కూడా వచ్చాయా?
వస్తాయి మేడం.
ఓ బాగుందండి. బ్లూ డిజైన్స్ భలే వచ్చినాయండి ఇవి. ఇలా జింకల్ డిజైన్స్ అలా కూడా వచ్చినాయి.
ఒక్కోటి ఒక్కో ప్యాటర్న్, ఒక్కోటి ఒక్కో డిజైన్ అండి.
పీకాక్.
సేమ్ డిజైన్ లో కలర్స్ దొరకవు అనమాట. ఇది 6 పీస్ క్యాట్లాగ్ ఇది. మనకి ఏ క్యాట్లాగ్ తీసుకున్నా ఈ 6 పీసెస్ వస్తాయి మనకి.
ఓకే,
దీంట్లో వైట్ సపరేట్ గా తెప్పిస్తాను అనమాట. వైట్ మంచి ఫేమస్ అండి ఇట్లయితే మనకి చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
ఎక్కువ మంది అడుగుతున్నారు.
వైట్ కూడా ఒకటి ఓపెన్ చేద్దాం. ఇదైతే కలర్ మ్యాచింగ్, 6 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది ఆ క్యాట్లాగ్ వచ్చి. ఇది ఓన్లీ వైట్ సపరేట్ అనమాట. ఇది వైట్ లో కూడా డిజైన్స్ అలాగే మనకి మిక్స్ వస్తాయండి అన్ని కూడా మనకి. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇది కూడా సేమ్ ప్రైజే పడుతుంది, 380.
380 ఏనా?
కాదు ఓన్లీ వైట్ మీద డిజైన్స్ అనమాట ఇవన్నీ.
ఓకే, బాగుంది. ఇది కూడా బాగుందండి.
ఇదిగోండి మేడం, ఓన్లీ వైట్ అనమాట ఇది. ఇది వచ్చేసి పళ్ళు పాటు సేమ్ యాజ్ it దానిలాగే. ఇది ఆల్ ఓవర్ ఫ్లవర్ టెస్ట్ వచ్చింది ఏదైతే మనకి. ఇదంతా పళ్ళు పాటు కట్ వర్క్ ఉంటుంది శారీ అంతా కూడా.
కట్ వర్క్ వస్తుంది.
బ్లౌజ్ కూడా వస్తుంది, స్మాల్ డిజైన్స్ ఇస్తాడు, డిజిటల్ ప్రింట్ వచ్చి.
ఓకే.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా మనకు లుక్ ఇలా వస్తుంది.
బాగుందండి. టూ సైడ్స్ కూడా మనకి బార్డర్ వస్తుంది అండ్ కట్ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్ తో బార్డర్ వస్తుంది.
వస్తాయి మేడం. దీంట్లో డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయి, చూపిద్దాం.
వైట్ లో కూడా డిజైన్స్ మిక్స్.
వైట్ లో కూడా డిజైన్స్ వస్తాయి మేడం. ఇవన్నీ క్యాట్లాగ్ డిజైన్స్ ఇవి కూడా మనకి.
ఓహో,
దీంట్లో కూడా మనకి 6 డిజైన్స్ వస్తాయి అనమాట.
డిజైన్ చేంజ్ అవుతుంది.
డిజైన్స్ మారుతూ ఉంటాయి.
ఓకే,
ఎంత ఫ్లవర్ టేస్ట్ అనమాట ఇవన్నీ కూడా. ఓన్లీ ఫ్లవర్ చేంజెస్ వస్తాయి అన్ని కూడా మనకి.
సేమ్ వైట్ లోనే ఫ్లవర్ చేంజ్ అవుతుంది.
ఇలా వస్తుంది క్యాట్లాగ్ డిజైన్స్. ఇది 8 పీస్ క్యాట్లాగ్ వచ్చింది మనకి.
ఓకే.
దీని ప్రైస్ కూడా సేమ్ ప్రైస్ అనమాట, 380 అనమాట మనకి.
380.
380. కలర్ మ్యాచింగ్ ఉంది, వైట్ మ్యాచింగ్ ఉంది, మనకి ఏ కావాలంటే అవి ఉంటాయి. రేట్ మాత్రం రెండు ఒకటే అనమాట, 380 రూపాయలు మాత్రమే.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
డ్రెస్సెస్ అండి ఇవన్నీ రెడీమేడ్ డ్రెస్సెస్ ఇవన్నీ.
ఆహా.
రియాన్ క్వాలిటీ మీద వచ్చేసి మంచి హెవీ క్లాత్ అండి ఇది.
ఓకే.
అంబ్రెలా స్టైల్ వస్తుంది అనమాట మన కటింగ్ వచ్చి చాలా బాగుంటుంది. నెక్ వర్క్ కూడా వస్తుంది, బాక్స్ వర్క్ ఇది మొత్తం మనకి చాలా బాగుంటుంది ఐటమ్. రేట్ కూడా చాలా రీజనబుల్ గానే ఉంటుంది మనకి వచ్చేసి. స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది.
ఓకే. ప్యాంట్,
స్ట్రైట్ అది బాటమ్ మేడం.
దుపట్టా కూడా.
ఇది దుపట్టా, ఇది 3 పీస్ సెట్ ఇది.
3 పీస్ సెట్ అండి. ఓకే.
చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్, సిబోర్ డిజైన్స్ ఇస్తాడు మనకి అన్ని కూడా. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. రేటు కూడా చాలా రీజనబుల్ గానే ఉంటుంది మనకి. ఇలా కలర్స్, దీని ప్రైస్ వచ్చి మనకి 720 పడుతుంది మేడం.
ఎంత అండి? 720 రూపీస్.
720, 720 రూపాయలు మాత్రమే.
ఓకే.
దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా డిజైన్స్ మిక్స్ అన్ని చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఫ్రెష్ క్యాట్లాగ్స్ అండి. ఇవన్నీ కూడా మనకి చాలా బాగుంది డిజైన్స్ అన్ని కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళ చార్ట్ కూడా మనకి డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి మనకి.
అవును. 720 రూపీస్ ఓన్లీ అండి.
అవును మేడం.
డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తున్నాయి. ఫ్రంట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. 3 పీస్ సెట్ రెడీమేడ్ వచ్చేస్తుంది.
దీనిలో సైజెస్ కూడా ఉంటాయి మేడం. దీనిలో వచ్చేటప్పుడు మనకి ఎల్ సైజ్ ఉంటుంది, XL ఉంటుంది, XXL ఉంటుంది madam.
ఏ సైజులు అండి? L, XL, double XL.
అవును మేడం, 3 సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి మనకి ఐటమ్ ఇది. కలర్స్ అయితే చూసారు కదా, మనకి 12 పీస్ క్యాట్లాగ్ అనమాట. ఇవన్నీ కూడా మనకి చాలా బాగుంటుంది.
ఓకే.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. డిజైన్స్ కూడా ప్యాటర్న్ అంతా కూడా మారుతూ ఉంటాయి. వర్క్స్ కూడా మనకి అన్ని. దుపట్టా కూడా చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ మన షిఫాన్ చున్నీ ఇస్తాడు, చాలా బాగుంటుంది.
Chiffon వస్తుంది.
స్ట్రైట్ కట్ వస్తుంది ప్యాంట్ కూడా మనకి చాలా బాగుంది.
ఓకే.
చూసారు కదా, ఓపెన్ చేసి అంబ్రెల్లా కట్ ఇది అయితే మనకి.
అవును.
కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది. రేట్ కూడా చాలా రీజనబుల్ గా ఉంటుంది. ఫ్రెష్ ఐటమ్ క్యాట్లాగ్ ఇదంతా కూడా మనకి డ్యామేజ్ మిస్ప్రింట్స్ కాదండి.
ఓకే.
కేవలం 720 రూపీస్ పడుతుంది.
నెక్స్ట్ ఏం కలెక్షన్ అండి?
ఇది కూడా సూపర్ నెట్ మీద మోడల్స్ ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ఐటమ్ ఇదంతా కూడా. కింద బెనారస్ బార్డర్ ఇస్తాడు మనకి. ఇది చాలా బాగుంటుంది. కంచి బార్డర్ స్టైల్ ఇస్తాడు. కలంకారీ డిజైన్స్ వస్తుంది మనకి. చాలా బాగుంది. డిజైన్స్ కూడా చాలా ఫేమస్ అండి ఇవన్నీ కూడా మనకి.
ఓకే.
చాలా లైట్ వెయిట్ వస్తుంది శారీ కూడా. ఒకటి ఓపెన్ చేద్దాం.
ఓకే, ఇట్లా వస్తుంది సారీ.
ఇది పళ్ళు మేడం, కింద కంచి బార్డర్ తో వస్తుంది మనకి. చాలా లైట్ వెయిట్ శారీ అయితే మనకి. శారీ లుక్ అంతా కూడా మనకి ఇలా వస్తుంది.
ఓకే. బార్డర్ హైలైట్ అండి శారీకి.
బార్డర్ చాలా హైలైట్, లైట్ వెయిట్ అండి శారీ కూడా మనకి.
అవును, లైట్ వెయిట్ శారీ.
కలంకారీ డిజైన్స్ వచ్చేటప్పుడు మనకి చాలా లుక్ బాగుంటుంది అయితే శారీ కడితే. ఇప్పుడు అంతా కూడా ఇన్స్టాలో కూడా మొత్తం అంతే ట్రెండింగ్ ఐటమ్ ఇవన్నీ కూడా మనకి.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ మేడం, ప్లెయిన్ ఇచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ ఇస్తాడు అనమాట.
ఓకే.
చాలా బాగుంటది. దీంట్లో వచ్చి కూడా మనకి 6 కలర్స్ వస్తాయి ఐటమ్ అంతా కూడా. కలర్స్ కూడా చూపిద్దాం.
ఎంత అండి ఇది ప్రైస్?
దీని ప్రైస్ వచ్చి మన 600 రూపీస్ పడుతుందండి.
600 రూపీస్ అండి.
600 రూపీస్. దీనిలో కలర్స్ కూడా వస్తాయి మేడం.
వీటిలో కలర్స్.
కలర్స్ మేడం ఇవన్నీ కూడా.
సింగిల్ శారీ వచ్చేసి 600 రూపీస్ అండి, 600 రూపాయలు మాత్రమే. వీటిలో కలర్స్ ఇవన్నీ.
ఇవన్నీ కూడా మొత్తం ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి అంతా కూడా మనకి. బార్డర్ కూడా చాలా లుక్ ఉంటుంది మనకి. శారీ చాలా లైట్ వస్తుంది, వాషబుల్ ఐటమ్ అండి ఇదంతా కూడా మనకి. కేవలం 600 రూపీస్కి ఇస్తున్నాం మేడం ఐటమ్ అది.
ఓకే, నెక్స్ట్ ఏం sarees అండి?
ఈ డిజిటల్ ప్రింట్ అండి ఐటమ్ ఇది. ఈ ఫ్రెష్ క్యాట్లాగ్ వచ్చి మనకి 750 రూపీస్ అండి ఇది.
ఓకే.
ఇది మనకి మిక్స్ ప్రింట్ కింద వస్తుంది మనకి. ఇవన్నీ కూడా మిక్స్ ఐటమ్ ఇదంతా కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ క్వాలిటీ అనమాట ఇదంతా. ఇప్పుడు తక్కువలో కూడా వచ్చే వీటి ఐటమ్.
బాగుందండి.
ఇది బ్రాండెడ్ sarees ఐటమ్ అంతా కూడా మనకి చాలా బాగుంటుంది. మనం లాస్ట్ టైం కూడా అమ్మేము ఐటమ్ ఇది.
అవును.
మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి ఐటమ్ అయితే మనకి. మళ్ళీ స్టాక్ అయితే వచ్చింది. ఇదంతా పళ్ళు పాట అండి.
ఓకే.
బ్లౌజ్ కూడా వస్తుంది దీనికి.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ మేడం ఇది. శారీ లుక్ కూడా చూపిస్తాం, చాలా బాగుంటుంది క్లాత్ అయితే మనకి. శారీ కూడా 5.5 వస్తుంది, సపరేట్ బ్లౌజ్ వస్తుంది. చిన్న చిన్న మిస్ప్రింట్స్ కింద వస్తాయి అనమాట. హోల్స్ అనేవి ఏమి ఉండవు మీకు.
ఓకే.
మీకు చెక్ చేసుకొని తీసుకొచ్చి అంత ఐటమ్ అంతా కూడా మనకి.
బాగుందండి శారీ.
శారీ లుక్ అంతా కూడా మనకి ఇలా వస్తుందండి.
ఓకే, చాలా స్మూత్ అండి ఫ్యాబ్రిక్, అసలు ఎగిరిపోతుంది.
చాలా లైట్ వెయిట్ అసలు, చాలా స్మూత్ గా ఉంటుంది అసలు. ప్రింట్స్ కూడా అన్ని చాలా బాగుంటాయండి ఐటమ్ అయితే మనకి ఇది. చాలా డిఫరెంట్ గా ఉంటాయి ప్రింట్స్ కూడా మనకి.
బాగుంది, డిఫరెంట్ గానే ఉంది. అవును.
చూసారు కదా, ఇలా మిక్స్ వస్తాయి అనమాట డిజైన్స్ అన్ని కూడా మనకి.
Digital prints.
అవన్నీ డిజిటల్ ప్రింట్ అండి, ఫస్ట్ క్వాలిటీ అనమాట మనకి ఇది. ఇప్పుడు దీంట్లో తక్కువ రేట్లో కూడా తయారైనాయి, కానీ ఈ క్వాలిటీ మేము చూసేటప్పటికి క్లాత్ పట్టుకుంటే అర్థమవుతుంది మనకి.
అవును.
చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే మనకి. ఇవన్నీ బ్రాండెడ్ sarees, మామూలు 750 800 అమ్మే ఐటమ్ అండి ఇవన్నీ కూడా. మనకు వచ్చేసి మనం ఇప్పుడు రీజనబుల్ గానే ఇస్తాం మేడం. లాస్ట్ టైం అమ్మిన రేట్ ఇస్తున్నాం, 400కి ఇస్తున్నాం మేడం.
ఎంత అండి? 400 ఓన్లీ.
400కి ఇస్తున్నాం.
ఓకే.
ఇవన్నీ కూడా ఇలా డిజైన్స్ మిక్స్ వస్తాయి అనమాట మనకి అన్ని కూడా. ఇంకా బండిల్స్ అయితే ఉన్నాయి మనకి అవైలబుల్ గా. ఇవి ఓపెన్ చేస్తేనే శారీ లుక్ కనిపిస్తుంది. ఇలా బండిల్స్ మీద అలా చూస్తే అర్థం కాదు డిజైన్స్ కూడా మనకి.
తెలుస్తుంది. అవును. అవును.
జస్ట్ శారీ ఒకటైతే ఓపెన్ చేసి చూడొచ్చు. మన షాప్ కి విజిట్ చేస్తే చక్కగా ఓపెన్ చేసి చూసుకొని తీసుకోవచ్చు మోడల్స్ ఏదైనా సరే. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. శారీ కూడా పెద్దగా వస్తాయి అనమాట. 5.5 శారీ వస్తుంది, బ్లౌజ్ సపరేట్ వస్తుంది. చిన్న చిన్న మిస్ప్రింట్స్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు మేడం. చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
ఓకే. ఓకే. నెక్స్ట్ ఏంటండి?
ఈ కార్డ్ సెట్స్ మేడం, ఈ లాస్ట్ టైం అమ్మే మనం మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది.
ఆహా. ఓకే.
కాకపోతే మన స్టాక్ అందరికి అందించలేకపోయాం అప్పుడు. మనం మళ్ళీ రీస్టాక్ అయితే చేసాం మనం. బేల్స్ వచ్చాయి అనమాట మీకు.
ఓకే.
దీంట్లో కూడా సైజెస్ వస్తాయి మనకి. L, XL, XXL sizes వస్తాయి మేడం.
L, XL, double XL.
అవును మేడం.
ఓకే.
చాలా బాగుంటుంది క్లాత్ అయితే మాత్రం. రియాన్ క్వాలిటీలో ఫస్ట్ క్వాలిటీ అన్నమాట.
ఓకే.
చాలా బాగుంటుంది. ఇలా కలర్స్ కూడా ఉంటాయండి. ఇంకా మనకి సైజెస్ కూడా 3 సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మూడు ఉన్నాయండి సైజెస్ అయితే మనకి. కలర్ చార్ట్ అయితే ఇలా మిక్స్ వస్తాయి డిజైన్స్ అన్ని కూడా మనకి. ఇది కూడా వచ్చేసి మనకి 12 పీస్ క్యాట్లాగ్ అండి ఇవన్నీ కూడా. చాలా బాగుంది ఐటమ్, అది మంచి రెస్పాన్స్ వస్తుంది ఐటమ్ కి అయితే మనకి.
ఎంతండి ఇది?
దీని ప్రైస్ వచ్చి మనకు 490 మేడం.
490 rupees only.
490కి మనకు 2 పీస్ ఐటమ్ అనమాట. కార్డ్లెస్ సెట్స్ ఇవన్నీ కూడా. ఇవి కూడా బాగా వాడుతున్నారండి ఇప్పుడు ఐటమ్ అయితే మంచి ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ అయితే మనకి.
చాలా బాగా అండి. అవును
కార్డ్ సెట్స్ అని బాగా వస్తున్న ఐటమ్ అయితే మనకి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయి మనకి.
అవును.
వీటిలోని ఐటమ్ వచ్చేప్పటికి క్యాట్లాగ్ పని ఫుల్ లెంత్ బేల్స్ రావాలి మేడం.
ఇప్పుడు ఇది ఫుల్ లెంత్ ఉందండి, షార్ట్ లెంత్ వచ్చినాయి కదా, ఇంకా రావాలా?
ప్రస్తుతానికి ఇది వచ్చింది బేల్ అయితే. అవి కూడా వస్తే పెడదాం మేడం వీడియో.
ఓకే, అట్లాగే.
అవి 525 అమ్మాం లాస్ట్ టైం కూడా మనకి.
అవునవును.
అవి కూడా వస్తాయి మేడం. ప్రస్తుతానికి ఇది వచ్చే మన షార్ట్ లెంత్ ఇది. ఈ 490 రూపీస్ పడుతుంది మేడం. ఇది 490.
490 only. Okay
దీనిలో సైజెస్ 3 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. L, XL, double XL madam.
okay.